గుడ్ ఆఫ్టర్నూన్ ఎవరి ది లాస్ట్ డే నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక ఇష్యూ గురించి ఇది ప్రెస్ మీట్ దీంట్లో నిజా నిజాలు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అలాగే స్క్రీన్ మీద కూడా విల్ డిస్ప్లే దాట్ ట్వంటీ సిక్స్ అంటే కొండెప్పి సర్కిల్లో ఒక దొంగతనం జరిగింది ఫస్ట్ కొంత వెక్కుల దొంగతనం చేసి ఆ రోడ్లో పారిపోవడం జరిగింది అలాగే ట్వంటీ సెవెంత్ నైట్ టు ట్వంటీ ఎయిత్ ఎర్లీ మార్నింగ్లో కూడా ఒక టెంపుల్లో రెండు టెంపుల్స్లో దొంగతనాలు జరిగాయి దాంట్లో అమ్మవారికి స్వామివారికి సంబంధించినటువంటి ఆభరణాలు ఇవన్నీ కూడా ఉంది అని దొంగతనాలు చేయడం జరిగింది సో ఇందులో భాగంగా కన్నిగిరి డిఎస్పి గారు ఒక నాలుగు టీములు వేయడం జరిగింది అందులో భాగంగా జరుగుమల్లి అలాగే మర్రిపూడి కొండెపి ఎస్ఐలందరినీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళని అప్లై చేయడం జరిగింది ఈ మర్రిపూడి ఎస్ఐ రమేష్ అండ్ టీమ్ని కూడా జాలపాలెం వైపు ఉన్నటువంటి రోడ్లో ఆ రోజు ఈ ఇన్ఫర్మేషన్ ఏమైనా సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయా ప్రభుత్వం పెట్టినట్టు కానివ్వండి పోలీసు ప్రజల సహకారంతో పెట్టినట్టు కానివ్వండి అలాగే ప్రైవేట్ వ్యక్తులు మా రిక్వెస్ట్ మీద కొంతమంది అలాగే వాళ్ళు పెట్టుకున్నటువంటి సిసి కెమెరాల ద్వారా కొంతమంది ఈ పెట్టినటువంటి ద్వారా వీడియో రికార్డ్ అయి ఉంటుందనే ఉద్దేశంతో ఎస్ఐ అలాగే కొండే మరిపూడ ఇద్దరు కూడా జాలపాళెం విలేజ్కి వెళ్ళడం జరిగింది అందులో వెతుక్కుంటూ వెళ్తే ఒక షాప్ దగ్గర ఒక కిరాణా కొట్టు దగ్గర సీసీ కెమెరా మన వాళ్ళు అబ్జర్వ్ పోలీసులు అబ్జర్వ్ చేశారు ఇక్కడ సిసి కెమెరా దొంగలేమన్న ఈ దారిలో వెళ్ళుంటే దొరుకుతుంది ఇన్ఫర్మేషన్ ఇది ముఖ్యంగా టెంపుల్కి సంబంధించింది మత విశ్వాసాలకు సంబంధించింది దీన్ని ఎటువంటి లేట్ లేకుండా వెంటనే ఈ అక్యూజన్ పట్టుకోవాలి అప్పటికే లో అక్కడ గుళ్ళో దొంగతనం చేయడం వల్ల వాళ్ళ విశ్వాసాలు దెబ్బతింటాయి లేట్ అయితే అనేసి ఎస్ఐలు మూడు టీం ఆరు టీం లేట్ అయిన జరిగింది అందులో మూడు టీములు ఎస్ఐలు మిగతా ఏఎస్ఐలు మూడు టీంలు ఈ లోపల ఆ ఎస్ఐ అబ్జర్వ్ చేసి ఆ షాప్లో ఉన్నటువంటి వాళ్ళు లేడీస్ ఉన్నారు అక్కడ వాళ్ళని అడిగారు ఇలా సీసీ ఫుటేజ్ ఉంది ఇది కావాలి అంటే వాళ్ళు మేము సీసీ ఫుటేజ్ ఇవ్వము మా అన్న లేడు మా అన్న ఇక్కడ లేరు మేము ఇవ్వమని చెప్తారు ఎందుకు చెప్పారని మళ్ళీ చెప్తాం మీకు నేను ఇవ్వకుండా వాళ్ళు చాలాసేపు ఆర్గ్యూ చేశారు మీరు రావడానికి లేదు అనేది అని బట్ వాడు గుర్తుపెట్టుకోవాల్సింది అది ప్రైవేట్ ప్రాపర్టీ అయినా పబ్లిక్ ప్రాపర్టీ అయినా కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధించి మాకు ఇన్ఫర్మేషన్ తీసుకునే పోలీసులకి హక్కు ఉంది వాళ్ళు దాన్ని బలవంతంగా వాళ్ళు అడిగినా కూడా ఇవ్వట్లేదు సో ఇది ఒక మత విశ్వాసాలకు సంబంధించినటువంటి టెంపుల్కి సంబంధించిన సెన్సిటివ్ ఇష్యూ దీంట్లో దోషులు ఎవరు ఇమీడియట్గా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఎస్ఐ గారు వాళ్ళ ఎవరి ఇంటి ఓనర్ ఉన్నటువంటి కొండలరావుకి ఫోన్ చేయించారు ఫోన్ చేస్తే అతనికి రౌడీ షీటర్ అతను ఆల్రెడీ అతని మీద దాదాపు ఇప్పటి వరకు ఎనిమిది కేసులు ఉన్నాయి ఇతను రౌడీ షీటర్ ఇతను మారం రెడ్డి కొండలరావు ఇతను ఫోన్లో మాట్లాడితే అతను ఇవ్వనని సమాధానం చెప్పాడు ఇంకొక వేరే వాళ్ళు మాట్లాడితే అతను కూడా నేను ఈవినింగ్ రండి ఇస్తాను అని చెప్పాడు పెన్ డ్రైవ్ తెచ్చుకోండి నేనైతే మర్రిపూడి పోలీసులకి ఎట్టి పరిస్థితులు ఇవ్వను ఎస్ఐకి ఇవ్వనని చెప్పి అతనితో అతని మీద ఒక వ్యక్తిగత కక్షతో అతన్ని ఇవ్వనని చెప్పడంతో ఇంక ఇది ఈ విట్నెస్ మిస్ అవుతుంది వీళ్ళు దీన్ని నాశనం చేస్తారనే ఉద్దేశంతో ఎస్ఐ గారు కూడా వాళ్ళ సిస్టర్స్ అడిగితే వాళ్ళ లోపలికి అడుగు పెట్టడానికి లేదు మేము ఇవ్వము అవసరం మీద చేస్తామని చెప్పారు ఎరాజ్ చేస్తామని చెప్తే ఎస్ఐ గారు లోపలికి వెళ్ళే టైంలో ఇద్దరు లేడీస్ ఎస్ఐని అసలు లోపలికి అడుగు పెట్టకుండా మాకు కావాల్సింది మా సబ్ ఇన్స్పెక్టర్ కావాల్సింది ఒక ఇన్ఫర్మేషన్ పబ్లిక్ ఉపయోగపడే తప్ప దాంట్లో ఎటువంటి వేరే వ్యక్తిగతమైనటువంటి వర్క్ కానీ ఏమీ లేదు ఒక దొంగలు పట్టుకోవాలి అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది అది ప్రైవేట్ దా గవర్నమెంట్ అనేది కాదు ఉంది ఇన్ఫర్మేషన్ ప్రజలకి సర్వీస్ చేసే దాంట్లో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడంలో పోలీసులు ఎక్కడైనా ప్రవేశించవచ్చు అది నిషిద్ధ ప్రాంతం కాదు అలాగే వాళ్ళ అది వ్యక్తిగత ఇల్లు కూడా కాదు వాళ్ళ బెడ్రూమ్ లో కానీ ఎక్కడా వెళ్ళలేదు అది షాప్ అది ఒక కిరాణా కొట్టు కిరాణా కొట్టులో ఎటువంటి సీక్రెట్స్ ఏముంది వెళ్ళే టైంలో లో డ్యూటీలో ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ ని మీకు డిస్ప్లే చేస్తాను ఒకసారి డిస్ప్లే చేయండి మోర్ ఓవర్ అతను షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ అతన్ని రానివ్వకుండా అతన్ని లోపలికి అడుగు పెట్టకుండా ఒక్కసారి చూడండి నెక్స్ట్ మేము చెప్తున్నాము జిల్లా పోలీసులు వచ్చాము మేము డ్యూటీ మీద వచ్చాము చూడండి సార్ నారాయణ అది మళ్ళీ అగైన్ అగైన్ డిప్రిషన్ చూడండి ఎస్ఐ మీద లోపలికి డ్యూటీ చేసే ఎస్ఐని సార్ చూడండి ఒక్క నిమిషం అంతే అయిపోయింది తొందరగా ఉన్నట్టుంది ఒక్క నిమిషం సరే ఓకే మొత్తం వీడియో పెట్టండి ఒకసారి చూసినారేనా టోటల్ అంత సోషల్ మీడియాలో కూడా ఉంది అది కదయ్యా సరే ఓకే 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 అవైలబిలిటీ ఉంది బట్ సబ్ ఇన్స్పెక్టర్ వెళ్ళింది లోపలికి ఇన్ఫర్మేషన్ అది ఎక్కడ అవుతే ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్లో అది దొరకదేమో అనే ఉద్దేశంతో తప్ప ఎటువంటి బ్యాడ్ ఉద్దేశం దురుద్దేశంతో కానీ వెళ్ళలేదు అది ప్రైవేట్ ప్లేస్ కూడా కాదు అది ఏ పబ్లిక్ ప్లేస్ లాంటిది షాప్ అంటే ఇస్ ఎ పబ్లిక్ ప్లేస్ అది ఎవరైనా వెళ్ళొచ్చు దట్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ డ్యూటీ మీద వెళ్తుంటే ఆ స్త్రీ లోపలికి రానివ్వకుండా అతను తోయటం అతను కూడా ఈ బిలాంగ్స్ టు ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ అతను ఆ విధంగా తోయడం డ్యూటీకి అడ్డగించడం ఎన్ని చేశారు ఆ సందర్భంలో ఎస్ఐ లోపల ఇన్ఫర్మేషన్ రానివ్వకుండా ఆవిడ వెళ్ళిపోతున్న సందర్భంలో ఇక డెస్టై చేస్తారన్న సందర్భంలో చూసినప్పుడు దాన్ని తప్పించుకున్నాక తప్పించుకునేకీ నెట్టడం జరిగింది తప్ప ఎక్కడ దుర్ దురుద్దేశంతో కానివ్వండి ఉద్దేశపూర్వకంగా ఎటువంటి చర్య కాదది అతను ఒక దళిత కులానికి సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ అతను డ్యూటీ చేసుకొని ఇవ్వకుండా వీళ్ళు చేశారు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఇతను మారం రెడ్డి కొండలరావు ఇతని ముందే టూతో ఇతను కండక్టర్ గా పనిచేసేవాడు ఆర్టీసీలో ఇతని ప్రవర్తన కారణంగా ఇతన్ని రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఇతన్ని ఉద్యోగుల తీసేయడం జరిగింది ఇతని దరుగుమిల్లి పోలీస్ స్టేషన్ లో షీట్ నెంబర్ ఫోర్టీన్ రౌడీ షీటర్ ఉంది ఇతన్ని రెండు వేల పదహారులో ఒక కేసు నాలుగు కేసులు రెండు వేల పదహారులో ఉన్నాయి అలాగే ఒక స్త్రీని ఇతను వెంబడించి వెంబడించి ఆ అమ్మాయిని హరాస్ చేసినటువంటి కేసు ఉంది ఆ కేసు కూడా ఇతని త్రీ ఫిఫ్టీ ఫోర్ త్రీ అండ్ త్రీ ఫిఫ్టీ ఫోర్ పోలీస్ ఆఫీసర్స్ ని అటాక్ చేసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని అటాక్ చేసినటువంటి కేసు అలాగే ఒక ఎస్సీ ఎస్టీ కేసు అది లాస్ట్ అతని కన్విక్షన్ కూడా వచ్చింది మళ్ళీ అతను అప్పీల్కి వెళ్ళారు అలాగే ట్వంటీ ట్వంటీలో కేసు ట్వంటీ నైన్టీన్లో లో ఒక స్త్రీని అసభ్యంగా ప్రవర్తించాడని పైనాటి సెక్షన్ ఇన్ని కేసులు ఉన్నాయి అతనికి ఉన్నటువంటి హిస్టరీ ఇటువంటిది ఇది అలాగే కొన్ని అలిగేషన్స్ మాకు ఈరోజు మా దృష్టికి వచ్చాయి అతను వాళ్ళ సొంత అన్నకు సొంత కూతురు వరుసయ్యే అమ్మాయితో ఇతను కొంత ఇల్లీగల్ రిలేషన్స్ మెయింటైన్ చేసి అమ్మాయి పేరుతో ఒక ఆధార్ కార్డు లేదంటే రేషన్ కార్డు పొందాలని చెప్పితే అది కూడా ఎంక్వైరీ జరిగిందని చెప్పి అటువంటి క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తితోను ఇతను రెచ్చగొట్టి పోలీసుల్ని కెమెరా లో చిత్రీకరించే విధంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి బ్రీఫ్ చేసి అలాగే ఇవన్నీ కూడా రెచ్చగొట్టి డ్యూటీలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ని ఉద్యోగం చేయకుండా చేసినటువంటి రౌడీ షీటర్ ఇతను ఇతని క్యారెక్టర్ ఇది ఇతని గవర్నమెంట్ కూడా ఆర్టీసీ నుంచి కూడా ఇతన్ని రిమూవ్ చేయడం జరిగింది రెండు వేల పద్నాలుగులో ఇంతే తప్ప ఇక్కడ ఎక్కడా కూడా ఒక స్త్రీని దురుద్దేశపూర్వకంగా కానీ అలాగే ఉద్దేశపూర్వకంగా అవమానించాలని కానీ ఎటువంటి చర్య కాదు ఇది ఇది ప్యూర్లీ ఉద్యోగంలో ప్రజలకి న్యాయం చేయాలి అని ఉద్దేశంతో వెళ్ళినటువంటి అతన్ని చాలా సార్లు అతన్ని అడ్డగించి లోపల రానివ్వకుండా తోసి మీరు చూశారు అంతే తప్ప ఎటువంటి దీంట్లో దురుద్దేశం లేదు ఇది కేసు కూడా కట్టడం జరిగింది ఉద్యోగం చేస్తున్నటువంటి డ్యూటీ చేస్తున్నటువంటి ఒక సబ్ ఇన్స్పెక్టర్ ని అటు టీం అడ్డుకున్నందుకు వాళ్ళ మీద కేసు కూడా పెట్టడం జరిగింది అది ఎంక్వైరీ ఉంది అలాగే ఈ యాక్టివిటీ మీద కూడా ఒకవేళ మా సబ్ ఇన్స్పెక్టర్ ఏమన్నా తప్పు చేశారా అనే విధ కోణంలో కూడా వెరిఫై చేయించి ఉంటే విల్ టేక్ అన్ యాక్షన్ ఇప్పుడు లేదు టీడీపీ వాళ్ళు ఏ పార్క్ బంద్ దేనికి ఓకే చాలిపాలెంలోనా లేదు లేదు టీడీపీ వాళ్ళకి ఎవరికి పర్మిషన్ లేదు అక్కడ మాకు ఇష్యూ ఉంది కాబట్టి నో పర్మిషన్ టీడీపీ వాళ్ళ లేదు పర్మిషన్ అయితే లేదు లెట్ లేదు ఎవరికి లేదు ఎవరికి పర్మిషన్ లేదు అక్కడ వి ఆర్ నాట్ అలౌవింగ్ ఎనీ వన్ సబ్ ఇన్స్పెక్టర్ సబ్జీక్వెంట్కి సబ్ ఇన్స్పెక్టర్ షెడ్యూల్ క్యాచ్ సంబంధించినటువంటి కాబట్టి అది కూడా వెరిఫై చేసి వీల్ యాడ్ ఇన్ టు ద కేసు మీరు అనొచ్చు ఇంట్లోకి వెళ్ళకూడదు ఏదన్నా ఒక ఇన్వెస్టిగేషన్కి సంబంధించి మేము చాలాసార్లు రిక్వెస్ట్ చేసాము లోపలికి వెళ్తున్నాము అది లో ఉన్నారు ఫోన్లో మాట్లాడారు వాళ్ళు డిలీట్ చేస్తా ఉన్నారు ఇన్ఫర్మేషన్ అది ఒక టెంపుల్ దొంగతనాలు వేరే ఇంట్లో జరిగినటువంటి దొంగతనాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది అక్కడ అది వ్యక్తిగతం కావచ్చు అతని పర్సనల్ కావచ్చు బట్ చట్ట ప్రకారం ఏ ఇన్ఫర్మేషన్ అయినా పోలీస్ ఆఫీసర్ అడిగినప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత అది డిలీట్ అయిపోతే ఆ కేసులో క్లూస్ పోతాయని ఉద్దేశంతో వెళ్ళాడు తప్ప అక్కడ వేరే బ్యాడ్ ఉద్దేశం ఏం లేదు కదా అతనికి పెన్ డ్రైవ్ అతను పెన్ డ్రైవ్ ఎప్పుడో ఈవినింగ్ ఇస్తానని వేరే ఆఫీసర్ అన్నాడు తప్ప లోకల్ వెళ్ళినటువంటి ఎస్ఐ కాకుండా వేరే వాళ్ళతో అన్నాడు మోర్ ఓవర్ వాళ్ళ సిస్టర్స్ వాళ్ళకి అతను బై ఫోన్ లో ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారు దాన్ని డిలీట్ చేసేసాయండి అసలు ఆ డిస్క్ దాచిపెట్టేసాను చెప్పారు అప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ అది విని లోపలికి వెళ్ళడం జరిగింది వీళ్ళు ఇంతకుముందు కూడా అతనికి చాలా పోలీస్ అతను ప్రవర్తించే చూశారు ఎనిమిది కేసులు ఉన్నాయి అటువంటి వ్యక్తి ఈ మళ్ళీ ఈ డిస్క్ దాచిపెడతారు ఇన్ఫర్మేషన్ దాచిపెడతారు అని ఉద్దేశంతో వెళ్ళారు తప్ప అటు వాళ్ళని లోపల వెళ్ళి వాళ్ళని ఉద్దేశపూర్వకంగా అవమానపరచాలని తొయ్యాలని ఏం లేదు డ్యూటీలో ఉన్నటువంటి ఆఫీసర్ మీద వాళ్ళు చేసుకొని తోశారు ఇది క్లియర్ ఎవిడెంట్ ఇన్ ద వీడియో చెక్ చేయండి ఆ సందర్భంలో అది లాగా అతను తప్పించుకొని లోపలికి వెళ్ళడానికి తప్ప ఇంటెన్షన్ ఏం లేదు అక్కడ ఎస్సీ ఆర్గనైజేషన్స్ మా సబ్ ఇన్స్పెక్టర్ సబ్ ఎస్సీ కదా మీరు ఎందుకు యాడ్ చేయరు అనేసి ఆల్రెడీ కొంతమంది ఫోన్ చేస్తున్నారు లోకల్ సిఏని డీఎస్పీని వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు ఎందుకంటే విఆర్ వెరిఫైయింగ్ ఇన్ దట్ యాంగిల్ ఆల్సో అది అప్లై అవుతుందా లేదా అనేది ఉంటే యాడ్ ద సెక్షన్